tenaliలోని నలభై వార్డుల్లో జరుగుతున్న శానిటేషన్ పనులు పర్యవేక్షిస్తున్న చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. దీనిలో భాగంగా ఎనిమిది పది వార్డుల్లో జరుగుతున్న స్పెషల్ శానిటేషన్ పనులను ఆమె పరిశీలించారు. పట్టణంలోని ఎనిమిది పది వార్డుల్లో జరుగుతున్న స్పెషల్ శానిటేషన్ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ వర్షాకాలం నాటికి పట్టణంలో ఉన్న డ్రైన్స్ అన్ని మురుగునీరు పారుదలకు ఎటువంటి అడ్డంకి లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ప్రతిరోజు జరిగే శానిటేషన్ కాకుండా స్పెషల్గా శానిటేషన్ డ్రైవ్ పెట్టి పరిసరాలు శుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారి సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున ఎనిమిది పదో వార్డులోకి రావడం జరిగింది శానిటేషన్ మీదకి. ప్రధానంగా ఈ కాలువల మురుగు అనేది పిచ్చి మొక్కలు వల్ల మనిషి లేదా వేస్ట్ వ్యర్థాలు, కవర్లు, బాటిల్స్, చిన్న కవర్ అడ్డం పడినా కూడా అక్కడ వాటర్ ఆగిపోవటం జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా గమనించుకొని ఇలా వేస్ట్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి డస్ట్బిన్ రూపంలో అందించాలని కోరుకుంటున్నాను. అలానే ఈ చెట్లు అనేది కొమ్మలు అవి తీపిస్తాం జరుగుతుంది. అలానే ఈ వార్డులోకి రావంగానే ఖాళీ స్థలాల్లో బాగా చెట్లు పెరిగిపోయినాయండి. మా ఇంట్లో పాములు వస్తున్నాయని చెప్పడం జరిగింది. వెంటనే నేను జేసీబీని పిలిపించి ఆ స్థలాలు గల వాళ్ళు ఎవరనేది ఇంతవరకు మాకు తెలియలేదు. అందుకని జేసీబీని బట్టి దాన్ని స్థలం క్లీన్ చేపిస్తాం జరుగుతుంది. అలానే ప్రజలకు కూడా ఆ వేస్ట్ ఖాళీ అయితే ఏదైతే ఉందో వేస్ట్ వ్యర్థాలన్నీ తీసుకొచ్చి అక్కడ వేస్తున్నారు. ఆ జనాల్లో మార్పు అనేది అదేనండి. ప్రధానంగా మేము వచ్చిన కానీ చెప్తున్నాం డస్ట్బిన్ రూపంలో అందించండి అని కూడా. ప్రజల్లో అవగాహన వస్తేనే మన శానిటేషన్ కూడా మెరుగుపడుద్ది. ఇప్పుడు ఆ వేస్ట్ వ్యర్థాలు అక్కడ వేస్తున్నారు, దానివల్ల పాములు కానివ్వండి, దోమలు, పురుగులు అలాంటి వ్యర్థాలు అలా వేయటాన అలా వేయటాన వస్తున్నాయి. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మాకు శానిటేషన్ మెరుగుపడే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.